మధ్యప్రదేశ్లో ఘోర ప్రమాదం జరిగింది. సిహోరా దగ్గర బస్సును ట్రక్కు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఏపీ నుంచి కుంభమేళాకు వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మధ్యప్రదేశ్లో ఘోర ప్రమాదం జరిగింది. జబల్పూర్ దగ్గర బస్సును ట్రక్కు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఏపీ నుంచి కుంభమేళాకు వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మధ్యప్రదేశ్లో ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, అసలు ఈ ప్రమాదం జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి? అలాగే కొందరు గాయపడినట్టు తెలుస్తుంది. వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
కూడా లక్షలాది మంది భక్తులు కుంభమేళాకు వెళ్లి స్నానం చేస్తూ వస్తున్నారు. అక్కడ దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళా అంటూ పెద్ద ఎత్తున అక్కడ జరిగే ఏర్పాట్లకు సంబంధించి కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఇక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా అనేక ఏర్పాట్లు చేస్తూ ఇతర బస్సు సౌకర్యాలు కూడా ఆర్టీసీ పరంగా ఏర్పాట్లు చేస్తూ అన్ని కుంభమేళాకు సంబంధించి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. తాజాగా కుంభమేళాకి వెళ్ళి అంటే ఏపీ నుంచి కొంతమంది కుంభమేళాకి వెళ్ళి అక్కడ స్నానం చేసి వస్తున్న తరుణంలో మధ్యప్రదేశ్ లో ఏపీకి సంబంధించిన బస్సు ఒక ప్రమాదానికి గురయ్యడం జరిగింది. అయితే బస్సు సిహోరా దగ్గర ఈ బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. అటుగా వస్తున్న ట్రక్కు బస్సును ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది కూడా కొంతమేర సమాచారం అయితే అందుతుంది. అయితే దానిలో కొంత ఈ ఘోర ప్రమాదంలో 7గురు అక్కడికక్కడే మృతి చెందినట్టు తెలుస్తుంది. దాంతోపాటు కొంతమంది క్షతగాత్రులు కూడా అయ్యారు. వారిని దగ్గరలో ఉన్న ఆసుపత్రులకి తరలించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఘటనకు సంబంధించిన కారణాలు అంటే తెల్లవారుజామున పొగ మంచు కారణంగా, అదేవిధంగా మంచు కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకుందా, లేదు ట్రక్ కి సంబంధించి అతివేగంగా చోటు చేసుకున్నది కూడా ఇప్పటికే పోలీసులు అక్కడ రావడం జరిగింది. అక్కడ కేసు నమోదు చేయడం జరిగింది. పూర్తి స్థాయి దర్యాప్తు అయితే చేస్తున్నారు. దీనికి ఏపీ నుంచి ఇప్పటికే వెళ్ళిన బస్సులో దాదాపు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఏపీకి సంబంధించిన వ్యక్తులు అంతమంది ఏపీకి సంబంధించిన వ్యక్తులు ఎలా 7గురు మృతి చెందారు. దాంతో పాటు పలువురు తీవ్ర గాయాలు అయితే అవడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతుంది.
Right, thank you Kranti.